నమస్తే. చాలా విషయాలు ఆధ్యాత్మికంగా అటు ఆస్ట్రాలజిస్ట్గా చాలా ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ చాలామంది మీట్ అవుతూ ఉంటారు. అలాగే ఎంతోమంది లైఫ్కి సంబంధించి లైఫ్ కోచ్గా తను క్లాసెస్ కూడా ఇస్తూ ఉంటారు డాక్టర్ ఆర్బి సుధ గారు. చాలా వీడియోస్ మనం చేస్తున్నాం. మేడం ఎన్నో విషయాలు మనకి ఛానల్లో ఇచ్చున్నారు. తప్పకుండా ప్రతి వీడియోని వాచ్ చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. అయితే న్యూమరాలజీకి సంబంధించి ఒక సిరీస్ చేస్తూ ఉన్నాం. సో ఈ న్యూమరాలజీ అసలు ఎందుకు నమ్మాలి అనే దగ్గర నుంచి మొదలు పెడితే ఏ నెంబర్ వాళ్ళు క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి మార్పులు చేసుకోవాలి, చేసుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, విషయాలన్నీ క్లియర్గా వీడియోలో చెప్తారు. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ద్వారా నెంబర్ ఫోర్ క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, సో వాళ్ళ డెస్టినీతో వాళ్ళు ఏ విధంగా మ్యాచ్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. చూద్దాం. నమస్తే ma'am.
నమస్కారం.
So four number four. So ఒక రకంగా నాది కూడా <laughs> నెంబర్ ఫోరే. సో చూద్దాం ఎలా ఉంది మేడం నెంబర్ ఫోర్ వాళ్ళు ఏ విధంగా ఉంటారు అండ్ వాళ్ళు ఏమేమి చేంజెస్ చేసుకుంటే బాగుంటుంది.
కరెక్ట్. నెంబర్ ఫోర్ వాళ్ళు మనం చూసాము అంటే four and one interchangeable numbers అన్నమాట. అంటే పొంతన ఎక్కడ నెంబర్ వన్తోనే ఎక్కువ పొంతన ఉంటుంది. అలాగే మనం ప్లానెట్ అంటే వాళ్ళేమో మనం రాహు చెప్తూ ఉంటాం. సో అదే డేట్స్లో వాళ్ళు పుట్టిన వాళ్ళు ఉంటే, అంటే క్యాన్సర్ సైన్లు కానీ, సన్ సన్ సైన్ క్యాన్సర్ కానీ, సన్ సైన్ లియోలో పుట్టిన వాళ్ళకి కానీ ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయన్నమాట. వీళ్ళకి ఏంటంటే డిఫరెంట్ బెంట్ ఆఫ్ మైండ్ ఉంటుంది, థింకింగ్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. తోడ హట్కే అంటాం చూడు, సో అలా ఉంటుంది అనమాట.
<laughs> ఓకే,
అంటే స్ట్రైట్గా వెళ్ళకుండా నేను పక్కదారిలో వెళ్ళి ముందుకు వస్తాను, మళ్ళీ ముందుకు వస్తాను.
మళ్ళీ మళ్ళీ స్ట్రైట్గా వెళ్తా, అసలు కుదరని పనే.
స్ట్రైట్ స్ట్రైట్గా వెళ్ళడం అనేది అనేది కుదరని పని కాదు. అది ఒక్కొక్కళ్ళు వాళ్ళ బెంట్ ఆఫ్ మైండే కదా. స్ట్రైట్ అనేది కొంతమందికి వంకరగా కూడా కనిపించవచ్చు. సో ఆ బెంట్ ఆఫ్ మైండ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఏంటి, మనం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కూడా ఇందులో మాట్లాడుకోవాలి అంటే మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతాం. ఇప్పుడు డిఫరెంట్ బెంట్ ఆఫ్ మైండ్ లేకపోతే మన ఇన్వెన్షన్స్ రావు అక్కడ. ఆ మైండ్ అనేది డిఫరెంట్గానే థింక్ చేయాలి. అందరూ ఒకలా థింక్ చేస్తే అన్నీ ఒకలాగే ఉంటాయి. సో అలా డిఫరెంట్ బెంట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది.
సో creativity ఉంటుంది,
ఇన్వెంటర్స్ ఎక్కువ ఇందులో, అంటే డిస్కవరీ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఏదైనా ఏంటంటే డిస్కవర్ చేయడంలో వీళ్ళే ఫస్ట్ అని చెప్పాలన్నమాట. అలాగే ఏంటంటే డబ్బుని ఈజీగా ఆకర్షిస్తారు. నెంబర్ ఫోర్ అనేది మనం చూసామంటే త్రిపుల్ ఫోర్ నేను చాలా ఏంజిల్ నెంబర్స్ కూడా చేస్తున్నాను. ఫోర్ అనేది రాహు నంబర్ అంటే అదేంటంటే ఒక మాయ, అంటే మాయ చూపించినట్టు చూపించి ఆ డబ్బుని ఆకర్షిస్తారు అనమాట. అంత బాగా సెన్సిటివ్ పీపుల్ అండ్ అంత బాగా మాట్లాడతారని కూడా చెప్పాలన్నమాట. ఎందుకంటే వాక్ అనేది చాలా బాగుంటుంది వాళ్ళకి, తీయగా మాట్లాడతారు, పని చేయించుకుంటారు.
పని చేయించుకుంటా. ఓకే, గొడవే లేదు అసలు.
ఫోర్త్ ఫోర్ పీపుల్ అందరూ చాలా మంది చాలా మంది చూస్తారు, చాలా సాఫ్ట్ స్పోకెన్ ఉంటారు, లోపల ఉడికిపోతూ ఉంటుంది.
ఓకే,
తెలీదు, కొంతమందికి తెలుస్తుంది, అంటే అందరికీ నాకు ఎలా తెలుస్తుంది. సో జనరల్గా మాట్లాడుకోవాలంటే ఫోర్ పీపుల్ అంటే చాలా సాఫ్ట్ స్పోకెన్ అనే చెప్పాలి. అండ్ హ్యాపీగా లక్కీ అని దీనికి మనం చెప్పడానికి ఉండదు అనమాట. ఏంటి సాఫ్ట్ స్పోకెన్, లోపల ఉద్దేశం ఒకటి ఉండొచ్చు, వాళ్ళు చెప్పేది వేరే ఉండొచ్చు అనమాట. So there is a difference. And ఈ బెంట్ ఆఫ్ మైండ్ ఉంది కనుకే వాళ్ళు ఏంటంటే ముందుకు సాగలుగుతున్నారు. అండ్ మోడర్న్ ఇన్వెన్షన్స్ అనేవి మనకు వస్తున్నాయి. మనకేంటంటే మోడర్న్ ఇన్వెన్షన్స్ నాకు ముందుకు సాగాలంటే ఆ ఇన్వెన్షన్స్ లేకుండా రావు. సో అలాగే మెడికల్ ఫీల్డ్లో మనం చూసామంటే ఎన్ని ఇన్వెన్షన్స్ చేశారు, అలాగే కనుక్కున్నారు కదా. ఇప్పుడు లేనివన్నీ పురాతనమైన కనుక్కుని అది ఎందుకు అలా అవుతోందని కనుక్కుని ఇన్వెన్షన్ చేసి ఒక ఇదని చెప్తాం. అలా అంత ఏంటంటే అంత ఆలోచిస్తారు అని చెప్పాలి. ఓవర్ థింకింగ్ ఫ్లిప్ సైడ్ మనం చూసాము అంటే అది ఓవర్ థింకింగ్ అయింది.
చాలా ఎక్కువ ఆలోచించేస్తారు.
అదే ఎక్కువ ఆలోచన చేస్తేనే మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది.
ఓకే, అది కూడా మంచి లక్షణమే అంటారు.
సో మంచి లక్షణమే. మనం చూసామంటే అన్నిటికీ ఒక పాజిటివ్ సైడ్ ఒక నెగిటివ్ సైడ్ ఉంటుంది కదా. సో అది కూడా మంచి లక్షణమే. అలాగే వీళ్ళకి చూడ్డానికి కూడా బాగుంటారు. రాహు అంటేనే ఎప్పుడు టాల్ పీపుల్ బాగుంటారు, దూరం నుంచి కూడా ఆకర్షించే ఒక శక్తి ఉంటుంది, థాట్ ప్రాసెస్ కూడా బాగుంటుంది కనుక వాళ్ళకి బాగుంటారని చెప్పాలన్నమాట. అలాగే ఎవరెవరు నెంబర్ ఫోర్ అనేది చూద్దాం first. Four, thirteen, twenty two, thirty thirty one. ఎప్పుడు నేను అది వదిలేస్తా కదా లాస్ట్ది. So thirty first is last ఇంకా మంత్లో. ఇలాగా వీళ్ళకి ఏంటంటే ఇంటర్చేంజబుల్ నెంబర్ నేను ఇందాక చెప్పినట్టు one, four, two and seven ఇవన్నీ సీక్వెన్షియల్ నెంబర్స్ అన్నమాట. అలాగే వీళ్ళ కలర్స్కి వచ్చేప్పటికి ఏంటంటే ఎలక్ట్రిక్ కలర్స్ అంటాం కదా. ఏం electric colours? Electric colours, electric blue, electric violet, అన్నీ ఏంటంటే మోడర్న్ షేడ్స్, అవి చాలా బాగుంటాయి. అలాగే వాళ్ళకి జెమ్ స్టోన్స్ కూడా సేమ్. ఇప్పుడు ఎలక్ట్రిక్ కలర్స్లో ఉన్న ఇవి షఫైర్ మనం చెప్తాం ఎక్కువ, బ్లూ షఫైర్ కానీ వైలెట్ కానీ, వైలెట్కి మనం వెళ్ళొద్దు ఎక్కువ, డార్క్ అయిపోతుంది కనుక. So blue sapphire, light blue sapphire అవన్నీ వీళ్ళకి సూట్ అవుతాయి అన్నమాట. అలాగే మనకి డేస్ వచ్చేప్పటికి వీళ్ళకి ఏంటంటే మనం థర్స్డే చెప్తాము, థర్స్డే కూడా చెప్పుకోవచ్చు. యూజువల్గా రాహుకి మనం థర్స్డే చెప్తాము, కానీ ఎక్కువ సండే మండే చెప్పుకోవడం అనేది మంచిది. అంటే ఏంటి బాగుంటుంది వీళ్ళకి, కలిసి వస్తుందని చెప్పాలి. అలాగే ఏంటంటే ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ ఎప్పుడు ఇంకా ఎక్కువ అవుతాయి. నేను ఇందాక చెప్పినట్టు సన్ సైన్ క్యాన్సర్ వచ్చినప్పుడు అంటే జూన్ ట్వంటీయత్ నుంచి July, June twenty first నుంచి July తర్వాత టువర్డ్స్ the end అంటే July twenty first August twenty, ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి ఇంకా స్ట్రాంగ్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి.
June twenty first నుంచి July
వీళ్ళు ఫ్రెండ్లీ నెంబర్స్ చెప్పాను కదా, ఇప్పుడు ఫోర్కి one ఎక్కువ,
four one four seven something.
అదే ఎక్కువ ఫ్రెండ్లీ నెంబర్ అంటే ఏంటి వన్, వన్ టెన్, ఓకే, ఇంకేమున్నాయి నైన్టీన్, ఇంకా ఏమిటి ట్వంటీ ఎయిట్, ఇవి బాగుంటాయి చాలా వీళ్ళకి. సో అంటే ఏంటంటే ఈ నెంబర్ ఫోర్లో డబ్బు ఆకర్షించే వాళ్ళు అంటే బిజినెస్ మెన్ కూడా మనం ఎక్కువ, అంటే ఇన్నో ఇన్నోవేటర్స్ చెప్పా కదా, ఇన్నోవేటర్స్ అనే చెప్పాలి, ఇన్వెంటర్స్ అని చెప్పొద్దు. అందుకని ఈ అన్ని ఇన్నోవేషన్ చేసే లక్షణం అన్నమాట.
Okay, right right.
So అలాగే ఆర్మీలో కూడా ఉంటారు, ఎందుకంటే కమాండింగ్ పొజిషన్లో ఉండే ఒక నంబర్ అది. అండ్ ఆల్సో నేను మనం ఏంజల్ నెంబర్స్ ఇందాక కూడా నేను మెన్షన్ చేశాను కదా, ఫోర్ అనేది వెరీ ఈజీలీ డబ్బుని ఆకర్షిస్తుంది. ఎందుకంటే మన వేదిక అస్ట్రాలజీలో మన లక్ష్మీదేవిని కూడా పోలుస్తాం, అంటే రాహు అంటే కుబేరుడు ప్లస్ లక్ష్మీదేవి అన్నమాట. సో దానికి ఆకర్షించే ఎక్కువ శక్తి ఉంటుందన్నమాట. బాగుంటుంది ఈ డేట్స్లో కూడా బాగుంటుంది. మన నంబర్స్ ఇంకా ఏంటంటే ఇంటర్చేంజబుల్ నంబర్స్ అన్ని మాట్లాడాం. కానీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం మాట్లాడేది ఏంటి, ఇప్పుడు ఒక సింగిల్ నంబర్ గురించి మాట్లాడుతున్నాం. కాంపౌండింగ్ నంబర్స్ ఉంటాయి దీంట్లో. ఇప్పుడు థర్టీన్ అనేది కాంపౌండ్ నంబర్, వాటికి ఎలా ఉంటుంది అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట మళ్ళీ. సో ఇదేంటంటే మనం సింగిల్ నంబర్ బర్త్ నంబర్ అనుకుందాం కాసేపు, అలాగే అన్ని యాడ్ చేస్తే destiny number. దీనికి మళ్ళీ మనం ఏమో పొంతన చేయవలసింది నేమ్ నంబర్. నేమ్ నంబర్ని మనం ఎలా చేయాలి, ఎలా సైన్ చేయాలి, బ్యాంక్ అకౌంట్లో ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. కానీ ఏంటంటే ఇవన్నీ వస్తేనే వాళ్ళకి సింక్రనైజేషన్ వస్తుంది మనకి.
వాళ్ళకి సక్సెస్ ఉండాలి అంటే ఇవన్నీ సర్చ్ చేసుకోవాలి.
అది బ్యాలెన్స్ చేసుకోవాలి అంతే. బ్యాలెన్స్ చేసుకుంటే ఆ సింక్రనైజేషన్ వస్తుంది. అంటే ఏంటంటే ఆపర్చునిటీస్ వస్తాయి అన్నమాట. ఏదైనా మళ్ళీ మనకి యూనివర్స్ ఇవ్వవలసిందే కదా. సో ఏ నంబర్ అయినా మంచి నంబరే. ఫోర్ నంబర్ చాలా మంచి, చాలా భయపడతారు. ఫోర్ అండ్ ఎయిట్ కాంబినేషన్ ఉన్నది అది. ఫోర్ అండ్ ఎయిట్ కాంబినేషన్ వాళ్ళు చాలా ఉంటే సక్సెస్ఫుల్, చాలా సక్సెస్ఫుల్, లేకపోతే అసలు సక్సెస్ఫుల్ కాదు, వెరీ అన్సక్సెస్ఫుల్ అంటూ ఉంటాం. సో అలా కాకుండా మనం మనం ఏం మన థింకింగ్ పవర్ని కూడా మనం పెంచుకుంటే సపోజ్, సో దాంట్లో ఏంటంటే బోల్డ్ అంత ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు, ఇన్నోవేషన్స్ చేసిన వాళ్ళు బోల్డ్ అంత నెంబర్ ఫోర్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అనమాట.
రైట్. సో అదండి ఫోర్. అసలు ఫోర్ గురించి చెప్పాలి అంటే చాలా అంటే చాలా బాగా చెప్పారు. నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని. ఎవరిని నొప్పించకుండా వాళ్ళు మాత్రం చక్కగా వాళ్ళ పని చేసుకుంటూ చాలా విషయాల్లో షార్ప్గా ఉంటూ చాలా విషయాలు చెప్పారు. కలిసి వచ్చే కలర్స్ చెప్పారు, జెమ్స్ చెప్పారు. ఇలా ప్రతిదీ ఫాలో అవ్వండి. ఏది ఫాలో అవ్వాలి అన్నా ముఖ్యంగా న్యూమరాలజీ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి పేరుని సరి చేసుకోవటం అనేది తప్పనిసరి. మనం మార్చుకోగలిగేది ఒక పేరు మాత్రమే. సో ఆ పేరుని ఎలా సరి చేసుకోవాలి అనేది క్లారిటీ వస్తుంది. మీరు ఒకసారి వచ్చి మేడంని కలవటం కానీ లేదా ఫోన్ చేయటం ద్వారా కానీ ఎలా అయినా మీరు మీట్ అయితే పేరులో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుందట. ఒకసారి ప్రయత్నించి చూడండి. సో నచ్చిందని అనుకుంటున్నాను, అందరికీ యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.